Vande Mataram, Vande Mataram. సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని.
మూడు రంగులు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा. तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जंगलदायक जय हे।
రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డు. ఓకే. గ్రామ పెద్దలు మల్లారెడ్డి గారు.
గ్రామ పెద్దలు అందరూ ఒక్కొక్కరుగా రావాల్సిందిగా కోరుచున్నాను.
మన ముఖ్య అతిథుల యొక్క ప్రసంగాలు ఉంటాయి. తర్వాత విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడవచ్చు. ఆ మాటల అందరి యొక్క ఉపన్యాసాలు, సందేశాలు అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ముందుగా ఈరోజు మన భారతదేశమంతటా పండుగ దినం. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్న స్వాతంత్రం వచ్చింది. కానీ మనకు పరిపాలించడానికి సరైన రాజ్యాంగం లేక అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక స్టీరింగ్ కమిటీని వేయడం జరిగింది. ఆ స్టీరింగ్ కమిటీ రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పనిచేసి రాజ్యాంగాన్ని మొత్తం రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని మనం ప్రత్యేక దినంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుని గణతంత్ర దినోత్సవంగా చెప్పుకోబడుతున్నాం. అందుకే దీనికి ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవం అని అంటారు.
అరే
మనకు స్వాతంత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్న వచ్చినా కానీ ఇండిపెండెన్స్ డే అని అనబడతారు.
గ్లాసులు బొచ్చలే.
ఈరోజు ప్రత్యేకంగా గణతంత్ర దినోత్సవం అని జనవరి ట్వంటీ సిక్స్ని అనబడుతుంది. కావున ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉపన్యాసం ముగిస్తున్నాను.
ఉప సర్పంచ్ మంగమ్మ గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పిల్లలకి, పెద్దలకి, చిన్నలకి అందరికీ నా నా తరపున శుభాకాంక్షలు.
యువజన నాయకులు రామరెడ్డి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులకి మరియు సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, గ్రామ నాయకులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ అయినటువంటి రాజేశ్వర్ గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నాకు ఈ సహాయం చేసిన పిల్లలకి, సార్లకి, గ్రామ సర్పంచ్ పెద్దలకి అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్ సందర్భంగా అందరూ మంచిగా వచ్చి అన్ని, నేను కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ లీడర్గా ఉండి పిల్లలకి మంచిగా లెట్రూమ్లు అన్నీ మొత్తం పదకొండు లక్షల రూపాయలతోటి మొత్తం మంచిగా చేపించాము చేపించాము ఇప్పటి వరకు పిల్లలకి భోజనం కానీ ఏదైనా కూడా అంత మంచిగా జరుగు.